దేవతల వరములు. ఒకసారి రావణ బ్రహ్మ వరగర్వితుడై దేవతలను అందరినీ జయించి పుష్పక విమానంలో విహరిస్తూ బ్రహ్మర్షి అయిన సంవర్తుని ఆధ్వర్యంలో వేద పండితులైన బ్రాహ్మణులతో యజ్ఞం చేస్తూ ఉండగా రావణుడు అక్కడికి వచ్చారు. రావణుని రాక తెలియగానే దేవతలందరూ భయపడి ఆయనకు కనిపించకుండా పక్షి రూపం ధరించారు. వారిలో ఇంద్రుడు నెమలి రూపాన్ని, యమధర్మరాజు కాకి రూపాన్ని, కుబేరుడు తొండ రూపాన్ని ధరిస్తారు. రావణుడు యజ్ఞశాల నుంచి వెళ్ళిన తర్వాత దేవతలు యజ్ఞశాలకు వచ్చి నిర్విఘ్నంగా యజ్ఞము పూర్తి చేస్తారు. ఇంద్రుడు నెమలి రూపాన్ని ధరించాడు కావున నెమలికి సర్పభయం ఉండదని, తన సహస్రాక్షులు నెమలి పింఛంలో కనిపిస్తాయని, వర్షాకాలంలో నెమలి పురివిప్పి నాట్యం చేస్తే అందంగా కనిపిస్తుందని వరమిచ్చారు. వరుణుడు హంసరూపం ధరించారు కావున చంద్రుని వలె స్వచ్ఛమైన రంగు హంసకు ఇచ్చారు. కుబేరుడు తొండరూపం ధరించారు కావున తలపై శిఖ బంగారు రంగు కలిగి ఉంటుందని తొండకు వరమిచ్చారు. ఇక యమధర్మరాజు కాకి రూపం ధరించారు కావున కాకులకు మృత్యుభయం ఉండదని, పితృదేవతలకు ఆ రోజున కాకులకు పాయసపిండం పెడితే స్వర్గంలో పితరులు తృప్తి పడతారని వారికి వరమిస్తారు.